మీ అందరిళ్ళల్లో మొక్కలు ఉన్నాయండి? మొక్కలు పెంచుతున్నారు అందరూ? ప్రకృతితో మాట్లాడడం నేర్చుకోండి. ప్రకృతితో మాట్లాడడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు మనం మన మంచి మాటలోకి వెళ్ళిపోదాం. మంచి మాటలోకి వెళ్ళే ముందు ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. ఈరోజు మన మంచి మాట ఏంటో చూసేద్దామండి. నారు పోయకుండా నీ నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవి రెండే రెండండి. ఒకటి పొలంలో కలుపు, రెండు మనిషిలో అహం. అవునండి, మనిషిలో అహం ఉంటుంది కదా. ఒకటి పొలంలో కలుపు పెరిగిపోయింది అనుకోండి, పొలానికే పొలం నాశనం అయిపోతుంది. మనిషిలో అహం పెరిగిపోయింది అనుకోండి, మనిషి పూర్తిగా నాశనం అయిపోతాడు అనమాట. దీని గురించి మనం ఇప్పుడు వివరించుకుందాం. ఇప్పుడు మనం పొలంలో కలుపులు పొలం పొలాలు ఉంటే తెలుస్తుందండి. పొలంలో కలుపు తీస్తాం, కలుపు తీశారు అని అంటారు. చెత్త చెత్త అనమాట. మనం వేసే ఎరువుకి కానీ మనం వేసే వాటర్కి కానీ చిన్న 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 మొక్కలు పెరిగిపోతూ ఉంటాయి. మీరైనా సరే కుండీల్లో మొక్కలు పెంచుతారు కదా, పెంచినప్పుడు చూడండి పక్క పక్క వేస్ట్ వేస్ట్ చెత్త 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 మొక్కలు చిన్న చిన్న మొక్కలు వస్తాయి. అవి ఎప్పటికప్పుడు తీసేయలేదు అనుకోండి, దానికి ఉన్న బలం అంతా ఈ కలుపు మొక్కలకి వెళ్ళిపోయి ఈ పెరిగితే అసలైన నాశనం అయిపోతాయి అనమాట. కాబట్టి కలుపు మొక్కల్ని ఎక్కువ పెంచకూడదు. అలాగే మనిషిలో అహం కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఇది చాలా కారణాల వల్ల పెరుగుతుంది. ఒకటి డబ్బు ఉందన్న అహం పెరుగుతూ ఉంటుంది. డబ్బు ఉండాలి, కానీ డబ్బుని గౌరవించాలి, డబ్బుతో మనం మాట్లాడాలి, అప్పుడు మీకు అహం పెరగదు. కానీ డబ్బు ఉంది, నా దగ్గర బంగారం ఉంది, నేనే అందరిలోకి ఇది, వాళ్ళు ఎలాగొకలా సంపాదిస్తారు, అది మనకు అనవసరం. కానీ ఆ డబ్బు ఉంది అన్న అహం వచ్చిందనుకోండి, మనిషికి పూర్తిగా పతనం అయిపోతాడు. అలాగే ఇప్పుడు నా నా లైఫ్లో నన్ను ఆ మాట అన్నవాళ్ళు ఇప్పుడు పతనానికి దగ్గరగా ఉన్నారనమాట. అది ఎవరు ఏంటనేది అయిన తర్వాత మీకు చెప్తాను. ఓకే, ఎప్పుడు కూడా డబ్బు ఉందని బంగారం ఉందని విర్రవీగిపోకండి. విర్రవీగిపోయి ఉన్న బంధాలను ఎప్పుడు దూరం చేసుకోకండి. రెండు, ఇంకో అహం ఎక్కడ వస్తుందంటే అంతా నాకే తెలుసు, అన్నీ నాకే వచ్చు. ఇలాంటి ఆఫీసెస్లో జరుగుతూ ఉంటుంది. ఒక ఒక ఆఫీస్లో ఒక ఒక వర్క్ చేసేవాళ్ళు ఉన్నారనుకుందాం. అతనికి అంతవరకు వచ్చు, అంతా చే తెలుసు తెలిసి ఎదటోడికి చెప్పడానికి నిరాకరిస్తారనమాట. నాలాంటిదాన్ని ఉన్నాను, నాకు పెద్దగా వర్క్ రాదు అనుకోండి, నేను వెళ్ళి ఒక ఆఫీస్లోకి వెళ్ళి కూర్చుని నాకు వర్క్ రాదు నేర్పించండి అని అనుకో, ఆ వచ్చినోడు నేర్పించడు, అవి చెప్పడు, అవి చూసి మనమే నేర్చుకోవాలి. ఆడ అహం అక్కడ ఉంటది అనమాట. ఆడు ఎప్పటికైనా ఆడి పతనాన్ని ఆడే కోరుకుంటాడు. ఎందుకంటే ఆ వర్క్ నేర్పించకపోవటం వల్ల రేపొద్దున్న ఏదైనా ఎవరైనా రిపోర్ట్స్ అడిగారు అనుకోండి, అడిగినప్పుడు మనల్ని అడిగారు అనుకో, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను, ఆ పలానా వాళ్ళు అడిగానండి, వాళ్ళు నాకు చెప్పలేదు అందుకే నేను వేయలేనని చెప్తాను. నేను నిజమే మాట్లాడుతాను, అబద్ధం కాదు కదా. అదే ఆడికి అహమే కదా, ఆడ అహంతో చెప్పపోయాడు, ఆడికే కదా నష్టం అది.
రేపు పొద్దున పై ఆఫీసర్ వాళ్ళని వచ్చి అడుగుతారు. ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రిలేషన్షిప్స్ లో కూడా అహం ఉంటుంది. భార్య భర్తల మధ్యన అహం ఉంటుంది. భర్త ఎప్పుడు అహంకారంగా ఉంటాడు. భర్తలో భర్తలే ఎక్కువ అహంకారంగా ఉంటాడు. అంటే భార్యలు కూడా లేరంటే భార్యలు కూడా అహంకారంగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారంటే పుట్టింటి నుంచి ఎక్కువ కట్నాలు తెచ్చినప్పుడు వాళ్ళే ఓన్ గా ఎక్కువ మనీ సంప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ప్రజెంట్ రోజుల్లో అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుతున్నారు కదా. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ ఏం చేస్తున్నారంటే నా ఎక్కువ సంపాదనలో పడ్డారు. నేను ఒక ఫిఫ్టీ కే యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయల పైన సంపాదించే వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు కుదిరి ఏదో సవ్యంగా అంత అయింది అమ్మయ్య పోన్లే పెళ్ళయింది అని అనుకునేటప్పటికి వాళ్ళలో ఒక అహం వచ్చేది, వాడికంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను. ఏమంటే మీరు ఎంత ఎక్కువ సంపాదించినా ఎన్ని రకాలు సంపాదించినా కూడా భర్త దగ్గర అణిగి మణిగి ఉండవలసిందే. అప్పుడే అదే జీవితం, అదే గౌరవం. అలాగని భర్త దగ్గర అణిగి మణిగి ఉండమంటే కొట్టేస్తున్నాడండి, తిట్టేస్తున్నాడండి, చంపేస్తున్నాడండి అయినా ఉండాలంటే అప్పుడు కాదు నేను చెప్పేది. భర్తకు మీరు ఎప్పుడైతే గౌరవం ఇచ్చి భర్త దగ్గర ఎప్పుడైతే అణిగి మణిగి ఉంటారో అహం వదిలేసి, అప్పుడు మీ జీవితం ముందుకెళ్తది. భర్త ఏదో ఒక రోజు మారతారు. అంతేకాని చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకి విడాకుల దాకా వెళ్ళిపోయి నేను సంపాదించుకుంటున్నాను, నేను చేసుకుంటున్నాను, నా, నా వరకు నేను తెచ్చుకోగలుగుతున్నాను, నా పిల్లల్ని నేను పెంచుకోగలను, నేను పోషించుకుంటాను అని మీరు ముందుకు వెళ్ళిపోయారు, అహ అహంకారానికి ముందుకు వెళ్ళిపోయారు అనుకోండి, అది మీ జీవితానికి చాలా నాశనం. ఇంకో పెళ్లి చేసుకోవాలా, అలాగైనా సరే ఇంకొక పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకుంటే వచ్చేవాడు ఎలాంటి వాడు, వీడికంటే దారుణం అయితే ఏం చేస్తారు, సరే పెళ్ళొద్దు, వేరే వాళ్ళు ఎవరితోనో లివింగ్ రిలేషన్షిప్ పెట్టుకున్నారు. లివింగ్ రిలేషన్షిప్ లో ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి, ఆడికి నచ్చుతూ ఉంటాడు, నచ్చకపోతే పోతాడు. ఆడు మనకి ఏమన్నా శాశ్వతం అండి? ఇలాంటి విషయాల్లో అహంకారానికి వెళ్ళి భర్తను దూరం చేసుకోకండి ఆడవాళ్ళు. మగవాళ్ళకి చెప్పేది ఏంటంటే మగవాళ్ళు కూడా భార్యను దూరం చేసుకోకండి. అహానికి వెళ్ళిపోయి అమ్మ ఏదో అందనో, మా అక్క ఏదో అంది, మా చెల్లి ఏదో అంది కాబట్టి నాకు అది వద్దు, నాకు ఆ భార్య వద్దు అంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చింది ఏం చేస్తుందండి? పెంచి పోషించాల్సిన బాధ్యత మీకు ఉంది. అహంకారంగా వాడిని కొట్టడం, తిట్టడం, ఆడవాళ్ళని ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఎంత పనులు చేస్తారో, ఎన్ని రకాలు మిమ్మల్ని తెల్లారులేసి ఆఫీస్కి పంపించడానికి వాళ్ళు శక్తుల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు గౌరవించండి, అంతేగాని అహంకారానికి వెళ్ళి అది అది ఎంత ఆఫ్టరాలో అనకండి. ఆడ తలుచుకుంటే ఏమన్నా చేయగలదు కాబట్టి అంత దూరం ఎవరు తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న జీవితం, దానికోసం అహంకారాలకు పోయి మీ జీవితాలను మీరు నాశనం చేసుకోకండి. ప్రేమిస్తే ప్రాణం ఇస్తుందండి భార్య. కాబట్టి మీరు ప్రేమించడం నేర్చుకోండి, ఆటోమేటిక్గా అవే వస్తాయి. కాబట్టి నారు పోయకుండా నీరు నీరు పెట్టకుండా పెరిగేవి మాత్రం ఈ రెండు మాత్రం ఉంటాయి. పొలంలో కలుపు, మనిషిలో అహం. ఈ అహాన్ని జయించిన రోజు మనిషి ఎక్కడో ఉంటాడండి. కాబట్టి మీరు అహాన్ని పెంచుకోవద్దు. అందరూ ప్రేమగా ఉండండి, సామరస్యంగా ఉండండి, భార్య భర్తలు ఎప్పుడూ కలిసి ఉండండి. ఇదే నా కోరిక. Thank you అండి. Thank you so much.